అన్నపూర్ణా దేవి విశ్వేశ్వరుని రాణి, అభయము నీయుమా మా కల్పవల్లి, అభయము నీయుమా మా కల్పవల్లి అన్నపూర్ణా దేవి విశ్వేశ్వరుని రాణి. నీ చల్లని చూపు సిరులు పంటలు పండు, నీ దివ్య దర్శనము శుభములే కలిగించు. నీ చల్లని చూపు సిరులు పంటలు పండు, నీ దివ్య దర్శనము శుభములే కలిగించు. ఇలలోన జీవులకు ఆధారమే నీవు అన్నపూర్ణా దేవి ఆనందదాయి. ఇలలోన జీవులకు ఆధారమే నీవు అన్నపూర్ణా దేవి ఆనందదాయి. అన్నపూర్ణా దేవి విశ్వేశ్వరుని రాణి, అభయము నీయుమా మా కల్పవల్లి. అజ్ఞానమును కలిగి చరించు వారలకు సుజ్ఞాన బీజములు మదిని నాటెదవు. అజ్ఞానమును కలిగి చరించు వారలకు సుజ్ఞాన బీజములు మదిని నాటెదవు. అంతరంగమునందు ఆనందమును నిలిపి నీదరికి చేర్చుకుని ఆటలాడెదవు. అంతరంగమునందు ఆనందమును నిలిపి నీదరికి చేర్చుకుని ఆటలాడెదవు. అన్నపూర్ణాదేవికిదే మంగళారతులు, అన్నపూర్ణాదేవికిదే మంగళారతులు. అన్నపూర్ణా దేవి విశ్వేశ్వరుని రాణి, అభయము నీయుమా మా కల్పవల్లి, అభయము నీయుమా మా కల్పవల్లి, మా కల్పవల్లి.
హాయ్, మీకు మా అమ్మమ్మ పాట నచ్చితే లైక్ చేయండి.